ఊరు నిద్రపోతున్న వేళ ఇళ్ల గోడలకు మేకులు కొడతారు, నిమ్మకాయలతో భయపెడతారు. రాత్రైతే చాలు రక్తం పడుద్ది. ఊరికి చేతబడి అనే భయం ఇప్పుడు ఆ జనాన్ని ఆవహించింది. ఎస్, చిన్న మేకు ఆ ఊరిని భయపెడుతోంది. నిమ్మకాయలు ఆ భయాన్ని మరింత పెంచేస్తున్నాయి. ఇక రక్తం, ముగ్గులు జనంలో ఫోబియాని ఇంకా పెంచేస్తున్నాయి. ఊరికి చేతబడి చేశారనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కంటికి కనిపిస్తున్న ఆధారాలు వైరల్ గా మారి వైరస్లా ఊరి జనానికి అంటుకున్నాయి. ఇది ఒకళ్ళ నుంచి మరొకరికి గుసగుసల రూపంలో వ్యాపిస్తోంది. దీంతో ఊరంతా డైలీ నైట్ జాగారం చేస్తోంది. కర్రలు పట్టుకుని కాపలా కాసేదాకా వచ్చింది పరిస్థితి. ఇంతకీ Chinnathurakapalem గ్రామానికి ఏమైంది? దెయ్యం భయంతో ఎందుకు వణికిపోతోంది? అసలు అక్కడ ఏం జరుగుతోంది? రండి తెలుసుకుందాం ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్లో.
రాత్రైతే చాలు జనం జాగారం చేస్తూ ఉంటారు. కుర్రాళ్లు గల్లీల్లో గస్తీ తిరుగుతుంటారు. ఎవరూ రాకుండా వీధి చివర ముళ్లకంపలతో కంచెలు. తెల్లారి లేచి చూస్తే మేకులు కొట్టిన గోడలు, చెట్లు, ఎర్రటి గుడ్డలో చుట్టిన నిమ్మకాయలు పలకరిస్తాయి. రక్తపు ముగ్గులతో అవి మరింత భయపెడతాయి.
ముగ్గేసి బ్లడ్ వేస్తుంది. రాత్రంతా ప నాలుగింటి దాకా పిల్లలు పెద్దలందరూ ఉన్నారు.
ఇది వార్ జోన్ కాదు. ఊరి మీద బందిపోట్లు పడతారనే భయం అంతకంటే కాదు. ఫ్యాక్షన్ గొడవల టెన్షనూ కాదు. అంతకు మించిన భయం ఈ ఊరిని వణికిస్తోంది. అదే ఊరికి చేతబడి భయం. అదే ఇప్పుడు ఆ ఊరిని దయ్యం పట్టినట్టు పట్టి పీడిస్తోంది. ఊరి జనాన్ని వణికిస్తోంది. ఈ ఊరి పేరు Chinnathurakapalem. ఏడువేల జనాభా ఉన్న పెద్ద గ్రామం. పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్స్ నరసరావుపేటకు అత్యంత సమీపంలో ఉన్న గ్రామం. ఎవరు చేస్తున్నారో తెలియదు గాని గత రెండు వారాల నుండి ఊరికి చేతబడి చేస్తున్నారని, క్షుద్రపూజలు చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. గ్రామంలో ఇళ్ల గోడలకు మేకులు కొట్టడంతో మొదలైన ఈ తతంగం నిమ్మకాయలు, ఎర్రటి గుడ్డతో పూజలు చేసే వరకు వెళ్ళింది. మొదట గ్రామంలోని కొందరి ఇళ్ల గోడలకే మేకులు కొడుతున్నారు అనే ప్రచారం జరిగింది. ఆ తరువాత చెట్లకు మేకులు కొట్టటం మొదలుపెట్టారు.
క్షుద్ర పూజల భయం Chinnathurakapalem వాసుల్ని తీవ్ర భయాందోళనకు గురి చేస్తూ ఉంది. రాత్రంతా కూడా జాగారం చేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న ఆందోళన మాత్రం వ్యక్తమవుతా ఉంది. ప్రస్తుతం మనం చిన్నతురకపాలెంలోనే ఉన్నాము. కానీ ఒకవైపు మాత్రం తీవ్రమైన భయాందోళనలు అయితే మహిళల్లో వ్యక్తమవుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు మహిళలు ఉన్నారు. అమ్మ, ఏం జరిగింది రాత్రి?
ఏమండి, రాత్రిపూట వస్తుందండి, బ్లడ్ పడుతుంది, పిల్లలు తిరుగుతూనే ఉన్నారు, చిన్న పిల్లలు భయపడుతున్నారు, పెళ్లి వయసులో పిల్లలు కూడా తిరుగుతున్నారు, కళ్ళ కర్రలు తీసుకొని తిరుగుతున్నారు. తిరుగుతున్నా కూడా భయం, అదే ఒక ఎలా నుంచి తిరుగుతుందో, అది ఎటు నుంచి వస్తుందో, బ్లడ్ మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. నిమ్మకాయలు చీలలు కొడుతున్నారు, ఇంటి ఇంటికి పోయి చీలలు కొడుతున్నారు, మేకులు కొడుతున్నారు, పిల్లలు బయటికి రావడానికి భయపడుతున్నామండి మేము.
ఆ తరువాత ఎర్రటి గుడ్డలో నిమ్మకాయ, రూపాయి బిళ్ల పెట్టి వాటిని ముడివేసి కొందరి ఇళ్లలో పడేస్తున్న సంఘటనలు మొదలయ్యాయి. ఇది ఊరి జనాన్ని మరింత భయపెడుతోంది. ఎవరైనా పోలీసులకి ఫిర్యాదు చేసినా, ఇతరులకు చెప్పినా తమకి చేతబడి చేస్తారేమో అనే భయంతో ఊరిలోని మహిళలు బిక్కచచ్చిపోతున్నారు. తాజాగా ఓ ఇంటి దగ్గర ముగ్గు వేసి కోడిని బలిచ్చారు అనే ప్రచారం జరిగింది. దీంతో గ్రామంలో మరింత ఆందోళన వ్యక్తమైంది. స్థానికులు రాత్రంతా కాపలా ఉంటున్నా, పోలీసులు గస్తీ తిరుగుతున్నా క్షుద్రపూజల కలకలం మాత్రం ఆగటం లేదు.
ఏంది అవి చీలలు అవి కొడుతున్నారండి ఊళ్ళో, రావటానికి భయం పడుతుంది. అది
ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి?
జరుగుతుంది, పదిహేను రోజుల నుంచి జరుగుతుంది.
అందరూ మేలుకొని ఉంటున్నారు, అసలు పండుకోవటం లేదు. అందరు కలిసి అసలు మగవాళ్ళు, చిన్న పిల్లలు అందరు ఏదో ఒక కోడిలు కోస్తున్నారు, చాలా చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు అసలు?
మేము మేకిలు చాలా చేస్తున్నారు మన ఊళ్ళో మాత్రం అందరం మేలుకొని ఉంటున్నాం. అసలు పండుకోవటం, నిద్ర ఉండటం లేదు. పనులు చేయాలంటే కూడా భయం పుడుతుంది.
చెట్లకు మేకులు కొట్టడంతో ఆందోళనకు గురైన స్థానికులు వెంటనే ఆ చెట్లని కొట్టివేయిస్తున్నారు. మరోవైపు గోడలకు కొట్టిన మేకులను మసీదు పెద్దల చేత నమాజు చేయించి తీసివేయించారు.
చిన్న చీల గ్రామస్తుల్ని వణికిస్తుంది, క్షుద్ర పూజల భయం వెంటాడుతుంది. ఎవరు చేస్తున్నారో, ఎప్పుడు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో తెలియదు కానీ స్థానికులు మాత్రం కంటి మీద కునుకు లేకుండా నిద్రాహారాలు మాని రాత్రిపూట కాపలా కావాల్సిన పరిస్థితికి అయితే తీసుకొచ్చింది. ఈ చెట్టు చూసినట్లయితే ఇక్కడ వరుసగా ఉన్న చెట్లలో ఈ మూడు చెట్లు మాత్రం పూర్తిగా కొట్టేసి ఉన్నారు. ఎందుకు కొట్టేశారు అనే స్థానికులు సమాధానం చెప్పాల్సిందంటే వీటికి సంబంధించి చీలలు కొట్టారు. చీలలు కొట్టడంతోనే ఈ చెట్లన్నిటిని కూడా పూర్తిగా ఆ నరికివేసి ఆ క్షుద్ర పూజల నుంచి తప్పించుకునేందుకు వీటన్నిటిని కూడా కొట్టివేయటం జరిగింది. ఇలా గ్రామంలో ఎక్కడైతే చెట్లకి శీలలు కొట్టారో ఆ చెట్లన్నింటినీ కూడా ఇదే విధంగా నరికివేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం, ఈ బజార్లో ఉన్న ఈ చెట్టు దాదాపుగా ఐదారు రోజుల క్రితం ఈ చెట్టుకి శీలలు కొట్టారని చెప్పి తెలిసిన వెంటనే స్థానికులు వచ్చి ఆ చీలలు తొలగించి ఈ చెట్టును మొత్తాన్ని కూడా కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా ఈ బజార్లో దాదాపు మనం ఇప్పటి వరకు చూసినట్లయితే ఐదారు చెట్లన్నింటిని కూడా పూర్తిగా కొట్టివేయడం జరిగింది. దాదాపుగా ప్రతి చోట కూడా ఇటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పదిహేను రోజుల నుంచి జరుగుతున్నా కానీ పోలీసులు కానీ పూర్తి స్థాయిలో ఇంకా దృష్టి పెట్టలేదు.
గోడలకు మేకులు కొట్టటం, ఎర్రటి క్లాత్లో నిమ్మకాయ, రూపాయి బిళ్ల పెట్టి ఇళ్లల్లోకి విసిరేయటం, ఇదంతా స్థానికంగా ఉన్నవారే చేస్తున్నారంటూ స్థానికులు వాపోతున్నారు.
దీంతో పిల్లలని బయటికి పంపాలన్నా భయమేస్తోందంటున్నారు. తమ గ్రామంలో జరుగుతున్న క్షుద్ర పూజల నుండి విముక్తి కలిగించటానికి TV9 చొరవ తీసుకోవాలని ఊరి జనం కోరుతున్నారు. ఇక రాత్రంతా జాగారం చేయటంతో పగలు పనికి పోకుండా నిద్రపోవాల్సొస్తోందని గ్రామస్తులు వాపోతున్నారు. ఇదంతా ఊళ్ళో వాళ్లే చేస్తున్నారంటున్నారు మరికొందరు.
చేస్తే ఊళ్ళో వాళ్ళే చేస్తారా, లేకపోతే ఎవరైనా వచ్చి చేస్తారా? పది ఇరవై రోజుల నుంచి జరుగుతుంది అంటున్నారు. మాకు తెలియదు, మేము నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం హడావుడి అంతా. ఏం చేస్తున్నారు? నిమ్మకాయలు వేస్తున్నారు, లేకపోతే ఎర్రగుడ్డలో డబ్బులు వేసి నిమ్మకాయలు వేసి వేస్తున్నారు. డబ్బులు రోడ్ల మీద ఇలా చిల్లరేసి వెళ్తున్నారు పిల్లలు కొనుక్కొని తినడానికి. చెట్లకు కూడా చీలలు కొడుతున్నారు, ఇళ్ళకి చీలలు కొడుతున్నారు. ఇలా చేస్తే ఎవరి బిడ్డలు పోవాలని ఇలా చేస్తుంటే భయం పుడుతుంది.
రాత్రిపూట శుద్ర పూజలు చేస్తున్న చెప్పి అనుమానంతో మేము వెంటాడుతున్నాం. వెంటాడుతుంటే కూడా మాకు చిక్కట్ల వాళ్ళు చిక్కినట్టు చిక్కి ఎస్కేప్ అయిపోతున్నారు. కానీ ఇళ్ళకి మేకులు కొట్టి జనాల్ని చాలా భయప్రదానం చేస్తున్నారు. చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. రెడ్ క్లాత్లో మనీ వేసి మేకులు కొట్టి నిమ్మకాయకి ఇళ్ళలో వచ్చి బడి చేస్తున్నారు. పిల్లలు ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా కాయిన్స్లా స్కూళ్ళ దగ్గర చిల్లర శుద్ర పూజల్లో దాన్ని ఉపయోగించి ఆ చిల్లర తెచ్చి స్కూళ్ళ ముందు, కాలేజీల ముందు చిన్నపిల్లలు మళ్ళీ బిస్కెట్లు, చాక్లెట్లు, వాటర్ బాటిల్ వాటర్ ముందు కూడా వేస్తున్నారు. పిల్లలు కూడా భయ స్కూల్లోకి వెళ్ళాలంటే భయపడుతున్నారు. చాలామంది పేరెంట్స్ ముందు స్కూల్కి పంపించాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
డబ్బు వాళ్ళు చేస్తున్నారు, భయం పడుతున్నారు. ఎవరు చెప్తే ఎవరైనా పడతారో, ఎవరికి మామ ఏమో కొడుతున్నారేమో అని చెప్పట్లేదు. మొత్తంకు తెలుసు, చూస్తున్నారు కూడా. పిల్లలు పదిహేను రోజుల నుంచి అసలు తిరుగుతుంటే కూడా చెప్పట్లేదు.
చాలా మేలుకొని మొత్తం వెతికి వెతికి జనాల్ని ఇబ్బంది పడి పనుకుంటున్నాడండి. చాలా భయప్రాణంగా గురవుతున్నారు జనాలు.
ఇరవై మంది వైద్యులు, రెండు వందల మంది ఇంజనీర్లు ఉన్న తమ గ్రామంలో క్షుద్ర పూజల ప్రచారం బాధ కలిగిస్తోందంటున్నారు స్థానిక టీచర్లు. తాము అవగాహన కల్పిస్తున్నా గ్రామస్తుల్లో భయాందోళనలు తొలగిపోవటం లేదంటున్నారు. ఎక్కడైనా నిమ్మకాయలు కనిపిస్తే తీయడానికి కూడా స్థానికులు భయపడిపోతున్నారని అంటున్నారు. ఇప్పటికైనా పోలీసులు, అధికారులు ముందుకు వచ్చి స్థానికులకు అవగాహన కల్పించి చేతబడి భయాన్ని తొలగించాలని కోరుతున్నారు.
సైన్స్ టెక్నాలజీ రంగంలో ఉన్నాము. మరి అనేది ఒక మూఢనమ్మకాలు, అందరం కూడా వీటిని మనం వ్యతిరేకించాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ రకమైనటువంటి మూఢనమ్మకాలు మరి నమ్మటం అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితి. మరి వాటిని తొలగించాల్సిన బాధ్యత సొసైటీ మీద, మన అందరి మీద కూడా ఉంది. కాబట్టి మీ తరపు నుంచి మరి అసలు ఏం జరుగుతుంది వాటిని కాస్త అబ్జర్వ్ చేసి గ్రామంలో ఈ ఫోబియాను తొలగించాల్సిన అవసరం ఎంత అయిందో ఉందని మీ TV9 ద్వారా తెలియజేస్తున్నాం.
ఇదంతా చేస్తోంది స్థానికులే అని ఊరి జనం నిర్ధారణకొచ్చారు. అయితే ఎవరు చేస్తున్నారు అనేది మాత్రం మిస్టరీగా మారింది.
ప్రతిరోజు రాత్రి యువకులు కాపలా కాస్తున్నప్పటికీ కూడా క్షుద్ర పూజలు చేసేవాళ్ళు మాత్రం గ్రామాల్లో తిరుగుతున్నారు అనేది మాత్రం చెప్తా ఉన్నారు. ఒక రకమైన ఆందోళన అయితే ప్రతి ఒక్కరిలో కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలా పెద్ద గ్రామం, దాదాపుగా ఇక్కడ మూడు వేల ఓటింగ్ ఉంది, దాదాపు ఐదారు వేలకు పైగా జనాభా ఉంది. ఇంత పెద్ద గ్రామంలో ఈ విధంగా క్షుద్ర పూజలు జరగటం అంటే ఒక బజార్లో వచ్చి చీలలు కొట్టడం, మరొక బజార్లో పసుపు కుంకుమలు వేయటం, ఇంకొక బజార్లో కోడులు కోయటం అనేది ఇవన్నీ కూడా స్థానికులు అబ్జర్వ్ చేసిన తర్వాత క్షుద్ర పూజలు జరుగుతున్నాయని ఒక నమ్మకానికి వచ్చి ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యం మనం చూస్తున్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV nine, Chinnathurakapalem, Palnadu జిల్లా.